Hi hello welcome to ఇది సంగతి. ఇప్పుడు దేశమంతా రామనామం జపిస్తుంది. sreeramudu జన్మస్థలమైన Ayodhya లో రామమందిర నిర్మాణం పూర్తయింది. ఈ నెల ఇరవై రెండవ తారీఖు రాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. దానికోసమై దేశమంతా విరాళాలు సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. రామభక్తులు తమ శక్తి కొద్దీ విరాళాలు సమర్పించుకుంటున్నారు. అయితే Tollywood pan India star Prabhas తను ఈ మధ్య ఆదిపురుష్ సినిమా తీసి రాముడి మీద భక్తిని చాటుకున్న విషయం మనకు తెలుసు. స్వతహాగా వాళ్ళు రాజుల ఫ్యామిలీ, క్షత్రియులు. ప్రభాస్ రాజ్ తన ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఎలా ఇస్తారో మనం ఎన్నోసార్లు ఎంతోమంది తనతో పనిచేసినటువంటి టెక్నీషియన్స్ కావచ్చు, తోటి నటి నటులు కావచ్చు చెప్పిన మాటలు మనం విన్నాం, చూసాం. రాముడి మీద భక్తితో రామ భక్తుల కోసం ప్రసాద నిమిత్తం దాదాపు యాభై కోట్ల రూపాయల విరాళాలుగా సమర్పిస్తున్నారు. Rama mndiramu కోసం పిఎం మోడీ గారి నుంచి తనకి ఇన్విటేషన్ వచ్చిన విషయం కూడా మనకి తెలుసు. ఇది సంగతి. Please do subscribe Namala Media. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NamalaMedia. Thank you.